ప్రభుత్వం హరితహారంలో భాగంగా మొక్కలు నాటింది. హైవేలపై డివైడర్ల మధ్య కోనోకార్పస్ చెట్లు పెంచింది. అయితే గత సంవత్సరం కాలంగా ఈ చెట్ల కారణంగా పలు సమస్యలు రావడంతో కోనోకార్పస్ ఆపేసింది. ఇందుకు ప్రత్యామ్నాయంగా మన మహోత్సవంలో నాటొచ్చిన పలువురు శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. అసలు కోనోకార్పస్ వల్ల నష్టమేంటి? ప్రస్తుతం హైవేలపై ఈ మొక్కలు తగ్గిపోయాయా? వీటి బదులు ప్రత్యామ్నాయ మొక్కలు ఏంటనే అంశాలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు.
కోనోకార్పస్ చెట్టు ప్రధానంగా హైవేలపై డివైడర్ల మధ్య ఎక్కువ మొత్తంలో కనిపించే చెట్టు ఇది. అయితే ఈ చెట్టు ఆక్సిజన్ ఇచ్చినప్పటికీ కొంత ప్రాణాంతకంగా మారుతుందనేది శాస్త్రవేత్తలు నిర్ధారించారు. సో ఈ నేపథ్యంలో దాదాపు డివైడర్లపై, హైవేలపై ఎక్కడైతే ఈ మొక్కలు నాటారో వాటన్నిటి పరిస్థితి ప్రస్తుతం ఏ విధ ఏ విధంగా ఉంది అనేది ఒక చర్చ జరుగుతుంది. సో ఆ కోనోకార్పస్ చెట్లకు సంబంధించినంత వరకు మనం చూడొచ్చు, కాకతీయ యూనివర్సిటీలో రెండు చెట్లు ఉన్నాయి. ఒక యూనివర్సిటీలోనే కాదు, మొత్తం వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ఈ చెట్లు కనిపిస్తాయి. అయితే గత సంవత్సరం దీనికి సంబంధించిన అవేర్నెస్ వచ్చినప్పటి నుంచి కొంత చెట్లు తొలగించడం లేదా ఆ చెట్లకు చెట్లకు ప్రత్యామ్నాయంగా మరి వేరే చెట్లు కూడా పెంచే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. సో ఈ కోనోకార్పస్ చెట్లకు సంబంధించినంత వరకు మొదటి నుంచి దీనిపై పరిశోధన చేస్తున్న బాటనీ ప్రొఫెసర్ డాక్టర్ ముస్తఫా ముస్తఫా గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. యాక్చువల్గా ఏంటి అసలు వీటి వల్ల వచ్చే ప్రమాదం ఏంటి, అసలు ఈ చెట్లతో ఈ చెట్లు పెంచడం వల్ల ఉపయోగాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది మనం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, యాక్చువల్గా కోనోకార్పస్ చెట్లు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారి గత రెండేళ్లుగా ఇది వార్తల్లో వస్తుంది. ఎక్కడ చూసినా కూడా ఈ చెట్లకు సంబంధించిన చర్చ జరుగుతుంది. సో ఎందుకు ఇంత ఒక్క చెట్టు మీద ఇంత పెద్ద ఎత్తున చర్చ జరగడానికి కారణం ఏంటి?
మనము మన పరిసరాలు అంటే ప్రధానంగా మొక్కలు ప్రాథమిక పాత్రను వహిస్తాయి. పరిసరాలంటే మొక్కలతోనే స్టార్ట్ అవుతుంది. మొక్కలు ఉన్నప్పుడు మాత్రమే ఇతర జీవులు మనగలుగుతాయి. మరి అలాంటి మొక్కల్ని పెంచేటువంటి విషయంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాదాపుగా ninety percent plants are helpful to mankind, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. చాలా రకాలైనటువంటి మొక్కలు మన ఇండిజీనియస్ అంటే భారతదేశానికి చెందినటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని పెంచుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఉద్దేశం మనలో కూడా ఉండాలి. ఉన్నట్లయితే మన యాక్చువల్గా ఉన్నటువంటి సంపదని మనం అభివృద్ధి పరచుకోవచ్చు. మనం లాస్ట్ టూ ఇయర్స్ నుంచి చూస్తున్నాం, కోనోకార్పస్ ఇరెక్టస్ ఏదైతే ఉందో ఎక్కడో సముద్ర తీర ప్రాంతాల్లో, కువైట్, ఖతర్ లాంటి ప్రాంతాల్లో వాళ్ళు పెంచుకున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అది టోటల్గా ఎడారి ప్రాంతము, అలాంటి ప్రాంతాల్లో వేగంగా పెరిగేటువంటి మొక్కల్లో ఇది ప్రథమ స్థానంలో ఉంటుంది, చాలా వేగంగా పెరుగుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇది గ్రీనరీని ఇస్తుంది. గ్రీనరీని ఇవ్వటం కాకుండా దీని యొక్క రూట్స్ చూసినట్లయితే భూమిలో దాదాపుగా ఎనభై అడుగుల వరకు కూడా పోయి వేరే పైప్ లైన్స్ కానీ కేబుల్స్ ఇవాళ చూస్తున్నాం. ఒక ఇండియాలో కేబుల్ సిస్టమ్ లేదు, చాలా తక్కువ. కానీ మీరు వేరే దేశాల్లో ఎక్కడ చూసినా సరే కేబుల్ సిస్టమ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ కేబుల్ సిస్టమ్ డ్యామేజ్ చేస్తుంది, అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. ఈ ప్లాంట్లో ఉన్నటువంటి దుష్పరిణామాలు అనేది పెద్దగా లేకపోయినప్పటికీ మనము మన మొక్కలు ఉన్న తర్వాత దీన్ని ఎందుకు పెంచుకోవాలంటే ఒక ప్రశ్నగా మారిపోయింది. ప్రధానంగా చూసినట్లయితే ఇది సంవత్సరానికి రెండు సార్లు పుష్పాలను ఇస్తుంది, తద్వారా పుప్పొడిని రిలీజ్ చేస్తుంది. ఏదైతే రిలీజ్ చేసేటువంటి పుప్పొడి ఉందో పర్టికులర్గా వింటర్ సీజన్లో చూసినట్లయితే ఇది మానవుల్లో మనకు ఏమవుతుందే బ్రీతింగ్ సమస్యను తెస్తుంది. ఇది బ్రాంకైటిస్, ఆస్తమా, హే ఫీవర్ వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని రీసెర్చ్ పబ్లికేషన్స్ కూడా రిలీజ్ అయిపోయినాయి. కానీ చాలామంది చెప్తున్నారు, చెప్పే విషయం ఏంటంటే దీనిపైన ఎలాంటి పక్షులు వాలటం లేదు. ఎప్పుడు కూడా ఒక వ్యవస్థ, ఒక చెట్టు అంటే ఆ పరిసరాల్లో ఒక ఆవరణ వ్యవస్థను ఏర్పరుస్తుంది. ఒక చెట్టుని మనం పెంచినప్పుడు ఆవరణ వ్యవస్థను ఏర్పరిచినట్లయితే అలాంటి మొక్కలను పెంచడంలో పెద్ద ప్రయోజనం లేదు. కనుక ఇలాంటి మొక్కలు పెంచడం అనేది మన తెలంగాణలో, గుజరాత్లో ఆల్రెడీ బ్యాన్ చేశారు. తెలంగాణలో కూడా లాస్ట్ టూ ఇయర్స్ నుంచి అసలు దీన్ని ప్రమోట్ చేయట్లేదు. దీని శాప్లింగ్స్ కూడా ఎక్కడ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు డెవలప్ చేయట్లేదు.
చెప్పారు గతంలో ఈ ఈ కోనోకార్పస్ మొక్క మీరు నాటిన మొక్కే, అది మొక్క నాటే నాడు దీని పరిణామాలు ఏంది, ఇది ఏ విధంగా ఉంటుందని మీకు తెలియదు.
అవును,
ఇప్పుడు మీరు ప్రమోట్ చేస్తున్న మొక్కలకు సంబంధించి ఒక క్లారిటీ ఉందా? అంటే మనం వాటిని ప్రమోట్ చేసే పరిస్థితులు ఉన్నాయా?
ఎస్, ఇది ఇది మేము మొక్క నాటేటప్పుడు ఈ మొక్క పెద్ద ప్రయోజనం కాదు అనేటువంటి విషయం తెలుసు, కానీ యాడ్వర్స్ ఎఫెక్ట్స్ గురించి మేము అప్పుడు మాత్రం లోతుగా చదవలేదు. మాకు తెలిసిన విషయం ఎందుకు పెంచామంటే మీ మొక్క యూనివర్సిటీలో అనేక రకాల చాలామంది టీమ్స్ వస్తుంటాయి, న్యాక్ వాళ్ళందరూ కూడా అనేక కొత్త మొక్కలు చూపించాలి అంటే కొన్ని మొక్కలు ఫాస్ట్గా పెరిగే మొక్కలు వేయాలనేటువంటి ఉద్దేశంతో వీటిని ఇంట్రడ్యూస్ చేశామే తప్ప వేరే ఉద్దేశం కాదు. అది చాలా ఫాస్ట్గా పెరిగి పెరిగినాయి. చూడండి, దాదాపుగా త్రీ ఇయర్స్లోనే ప్లాంట్ యొక్క స్టేజ్ ఆ స్టేజ్కి వెళ్ళిపోయింది. రోడ్ డివైడర్స్లో కూడా పెద్ద పెద్ద వృక్షాలు ఉంటాయి, వాటిని మ్యాక్సిమంగా తగ్గించుకుంటూ వచ్చేసి మన ఇండిజినియస్ ప్లాంట్స్ నీమ్ మీకు తెలుసు, తురక వేప, it's beautiful plant, అంతరించిపోయేటువంటి పరిస్థితి ఉంది. వేపకు ప్రత్యామ్నాయం మంచి స్మెల్ వస్తుంది, ఫ్లవర్స్ కూడా చాలా తెల్లగా ఉంటాయి. అలాంటి ప్లాంట్స్ని ప్రమోట్ చేసుకుంటూ పోవాలి.
సో ఏమంటారు కోనోకార్పస్?
కోనోకార్పస్ చెట్టు అనేది ఒక ఎగ్జోటిక్ ట్రీ. దీన్ని మనం లోకల్ బయోడైవర్సిటీకి సంబంధించిన మన చెట్లను ఫస్ట్ విపులంగా కనుక బాగా ప్రజలకు తెలిసేటట్లు వాటి యొక్క ప్రాధాన్యతను కనుక అవేర్నెస్ ప్రజల్లోకి తీసుకెళ్తే డెఫినెట్గా ఈ యొక్క మొక్కను మనం ప్రత్యామ్నాయంగా వేరే మొక్కలు మన మొక్కలను పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పర్యావరణంలో అనేక రకాలైన పూల మొక్కలు ఉన్నాయి, తర్వాత ఆకర్షణీయమైనటువంటి ఎవెన్యూ అందమైనటువంటి ఆకారాన్ని కలిగినటువంటి చెట్లు ఉన్నాయి, క్రీపర్స్ ఉన్నాయి. ఇలా అంటే అక్కడ ఉన్నటువంటి పరిసరాలను బట్టి మనం ఏ మొక్కను ఎంచుకోవాలన్న దాని మీద కంపల్సరీ జీడబ్ల్యూఎస్ అయితేనేమి, ఇటు సైంటిస్ట్ అయితేనేమి, వీళ్ళందరూ తగిన తగినటువంటి విషయాన్ని వాళ్ళు వెల్లడి చేసినట్లయితే
సో తగ్గినట్టు అనిపిస్తున్నాయా మొక్కలు? తగ్గినట్టు అనిపిస్తున్నాయా కోనోకార్పస్ మొక్కలు?
అంటే మొక్కలు అయితే ఇప్పుడు వేయట్లేదు, మొక్కలు ఇప్పుడు వాటిని ప్రమోట్ చేయట్లేదు, గవర్నమెంట్ చేయట్లేదు, ప్లస్ పీపుల్ కూడా తెలిసిపోయింది అవేర్నెస్ దాని గురించి. కాబట్టి కొంతవరకు కొట్టేస్తున్నారు కొన్ని తెలిసిన చోట, కొన్ని విలేజ్లలో కూడా పెట్టడం జరిగింది రహదారి వెంబడి. ఇట్లాంటి వాటిని తొలగించడం జరిగింది మొక్కల్ని. తప్పకుండా మనం లోకల్ బయోడైవర్సిటీలో భాగంగా మన మొక్కలను, మనకు అందుబాటులో ఉన్నటువంటి మొక్కలను ప్రమోట్ చేయడానికి గవర్నమెంట్ ప్లస్ విద్యార్థులు అందరూ కూడా ఈ విషయంలో ముందుండాలని కోరుకుంటున్నాం.
కోనోకార్పస్ మొక్క అనేది ఖచ్చితంగా ఆక్సిజన్ రిలీజర్ కానీ ఒకవైపు కొంత ప్రాణాత్మక ప్రాణాంతకంగా మారే ప్రమాదం ఉన్న నేపథ్యంలో అటువంటి మొక్కల్ని పెంచడంలో చూపే శ్రద్ధ మన లోకల్ డైవర్స్ బయోడైవర్సిటీ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. ప్రధానంగా మన మన మొక్కల్ని మనం పెంచుతూ వాటి ద్వారా మనకు కావాల్సిన ప్రయోజనాలు పొందే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాలుష్య నివారణ ఖచ్చితంగా సాధ్యమవుతుందని చెప్పి వృక్ష ప్రేమికులు చెప్తున్నారు. ఇప్పుడు శ్రామరాజ్ రంగనాథ్, hmtv, Warangal.